సూర్యుని వెలుగు, చంద్రుని కాంతి, నిజానికి ఉన్న శక్తి, ఈ మూడు దాచాలన్నా దాగవు. ప్రేమను అడిగేవానిగా ఉండకు, ప్రేమను ఇచ్చేవానిగా ఉండు. విజయాన్ని పొందేవారి పెదవులపై ఎప్పుడూ రెండు విషయాలుంటాయి. ఒకటి మౌనం, రెండవది చిరునవ్వు. బంధాలకు మరణం అంటూ ఉండదు. మనమే మన అహంతో, అవివేకంతో బలవంతంగా చంపేస్తాం. గతం దేన్నైనా కోల్పోయేలా చేయవచ్చు, కానీ తిరిగి మొదలుపెట్టే అవకాశం ఎప్పటికీ మన చేతుల్లోనే ఉంది. ప్రతిరోజు మనం సరికొత్తగా పుడతాం. ఈరోజు మనం ఏం చేస్తున్నామనేదే అతి ముఖ్యమైన విషయము. నీవు మౌనముగా ఉన్నప్పుడు మాత్రమే దేనినైనా బాగా వినగలవు. ఒక నిమిషం రోజునే మార్చగలదు, ఒకరోజు జీవితాన్నే మార్చగలదు, ఒక జీవితం ప్రపంచాన్నే మార్చివేయగలదు. నీ జీవితాన్ని ఎవ్వరితోనూ పోల్చుకోకు. సూర్యుడు, చంద్రుడు పూర్తిగా వేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు. ఎవ్వరి విలువ వారిదే. శాంతంగా ఉన్నవారే జీవితంలో ఏదైనా సాధించగలరు. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణముతో ఇతరులకు మాత్రం హాని చేయకు. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసమే పోరాడు. ప్రియమైన వారి వలన సంతోషమే కాదు, దుఃఖము, బాధ, కష్టాలు కూడా కలుగుతాయి. సాయం చేసేవాడు దేవుడు, మంచిగా మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడు మనిషి. చదువు కన్నా మంచి నడవడికే ముఖ్యము. నాలుక పదునైన కత్తి లాంటిది, రక్తం తీయకుండానే చంపేస్తుంది. మనస్సు మరియు శరీరము రెండిటికీ ఆరోగ్య రహస్యం ఏమిటంటే గతం గురించి దుఃఖించడం, భవిష్యత్తు గురించి చింతించడం మాత్రం కాదు, కానీ ప్రస్తుత క్షణంలో తెలివిగా శ్రద్ధగా జీవించడం. ఆరోగ్యం గొప్ప బహుమతి, సంతృప్తి గొప్ప సంపద. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమ మాత్రమే. చిరునవ్వు నువ్వు హాయిగా ఉండేలా చేస్తుంది. ప్రార్థన నువ్వు దృఢంగా ఉండేలా చేస్తుంది. ప్రేమ నువ్వు ఆనందముగా ఉండేలా చేస్తుంది.
నీ ఆనందం కోసం ఇతరులపైన ఆధారపడకు. అది నిన్నొంటరిగా మిగల్చవచ్చు, నిన్ను నిరుత్సాహపరచవచ్చు. కానీ అదే ఆనందాన్ని నీలోనే వెతుక్కుంటే అప్పుడు ఒంటరిగా ఉన్న ఆనందంగా ఉండగలవు. మీకు లభించిన దానికి కృతజ్ఞత కలిగి ఉండండి. ఎందుకంటే ఇది కూడా దొరకని వారు చాలామంది ఉంటారు. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలు సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలే లేకుండా చేయగలుగుతుంది. ప్రతి ఒక్కరిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం మంచే చూడాలి, ఆ మంచిని మాత్రమే అలవాటు చేసుకోవాలి. అదుపు లేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. ఒక పువ్వు యొక్క అద్భుతాన్ని మనం స్పష్టంగా చూడగలిగితే మన జీవితం అంతా మారిపోతుంది. అందమైన వారెప్పుడూ మంచిగా ఉండకపోవచ్చు, కానీ మంచివారు ఎప్పుడూ అందమైన వారే. కులాన్ని బట్టి కాక గుణాన్ని బట్టి మనిషిని గౌరవించాలి. అభిప్రాయాలున్న వ్యక్తులు ఒకరిని ఒకరు ఇబ్బంది పెట్టుకుంటారు. మనమంటే ఇష్టం లేదు అని ఎవ్వరు ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనను బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైనా ఇష్టమైనా మనమే దూరం అవ్వాలి. విలువ లేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైనా వదిలేసి ఉండడం మంచిది. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవలసి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందముగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితము. మనం స్వర్గం చేరుకోవాలని అభిలషిస్తుంటే అన్నిటికంటే ముందుగా మనం చేయవలసిన మంచి పని కల్లా కపటం తెలియని పసిపాపలుగా అయిపోవడం. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారము లేదు, సమస్య లేని మనిషి లేడు. ఇవన్నీ సాధిస్తేనే జీవితము.
నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళకి నీవు అంటే ఏమిటో చెప్పాల్సిన అవసరం లేదు. నిన్ను ఇష్టపడని వాళ్ళకి నీవంటే ఏమిటో చెప్పినా అర్థం కాదు. మనం మంచివాళ్ళుగా జీవిస్తే చాలు. దానిని నిరూపించుకోవాలని ప్రయత్నించాల్సిన అవసరం లేదు. కొంచెం వెనక్కి తగ్గి చూడు, చాలా దూరం వెళ్ళగలవు. ఆకలి విలువ కాలే కడుపుకి, ప్రేమ విలువ గాయపడ్డ మనసుకి, కన్నీటి విలువ నిజాయితీకి, మనిషి విలువ కష్టాల్లో ఉన్నవాడికి మాత్రమే తెలుసు.